గురించి ప్రిపేర్ చేయాలి అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా రాజు ఈరోజు అంటే మరుసటి రోజు ఈరోజు రాజు ఆఫీస్కి వస్తాడు. ఆఫీస్లో రాజుకి గతం మర్చిపోయాడు. యాక్సిడెంట్ అయిన కానించి గతాన్ని మర్చిపోయాడు కాబట్టి తను ఆఫీస్లో ఎండీగా ఉండడానికి పని చేయడానికి తనను అన్ఫిట్ అని చెప్పి తన కాకుండా నువ్వే ఎండీగా ఉండేటట్టు చూసుకో అని చెప్పనేసరికి నేను చూసుకుంటానండి అని చెప్పనగానే ఈలోపు రుద్రాని కాస్త ఫోన్ చేస్తుంది యామినికి. ఏం ప్లాన్ చేసావనగానే కావ్య తీసుకున్న గోతులో కావ్యే పడేటట్టు ప్లాన్ చేశానంటీ అని చెప్పనేసరికి ఏం ప్లాన్ చేసావు అంటూ మాట్లాడుతుండగా రాజ్ కాస్త కిందకి వెళ్ళిపోతాను, మీరు వెళ్ళండి నేను వస్తాననగానే రుద్రాని వాళ్ళ గుమ్మం దగ్గర నిలబడి కావ్య వింటూ ఉంటుంది. ఏం ప్లాన్ చేశానా, ఇలా ఇలా ప్లాన్ చేశానంటే, అంటే ఇప్పుడు రాజు ఆఫీసులోకి వెళ్ళి అన్ఫిట్ అని అందరి ముందు నిరూపించి ఈ సిద్ధార్థే ఎండీగా ఉండేటట్టు ప్లాన్ చేసావు అంతేనా అనగాని అవునా అంటే అని చెప్పనేసరికి సూపర్ ప్లాన్, నిజంగా రాజు ఓవర్ యాక్షనే చేస్తున్నాడు అని చెప్పి రుద్రాని అంటుంది. అనేసరికి ఇంకా కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అక్కడ ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం చేయాలి అనుకుంటూ ఉండగానే ఇంక ఈ లోపు కావ్య రాజులిద్దరూ బయలుదేరతారు. ఇద్దరు బయలుదేరేసరికి ఇంకా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఏదో ఒకటి అద్భుతం జరగాలి, మా ఆయన చేతుల్లోనే ఎండీ సీటు ఉండాలి అంటే అద్భుతం జరగాలి, అద్భుతం జరిగితేనే కదా ఏదైనాను అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు కావ్య మేడం మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పనేసరికి తర్వాత రమ్మనకపోయావా శృతి అనగానే లేదు మేడం ప్రాజెక్ట్ విషయం ఏదో మాట్లాడాలంట అని చెప్పాను. కానీ బోర్డు మీటింగ్కి వస్తారు, ప్రాజెక్ట్ ఏదో వస్తే మాట్లాడుతున్నారు మేడం అని చెప్పి వాళ్ళకి చెప్పు అని చెప్పనేసరికి సరే మేడం అనగానే సార్ ఇప్పుడు మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి, ఇప్పుడు వచ్చేది 500 కోట్ల ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్ని మీరే ఏదో రకంగా మాట్లాడాలి, మీ తెలివితేటలు ఉపయోగించి ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా వాళ్ళే ఆ ప్రాజెక్టు ఇచ్చేలా మీరు మాట్లాడాలి అని చెప్పాను. కానీ నేను చూసుకుంటాను కదా కళావతి గారు, చూడండి రామ్ గారు మనసు పెట్టి ఆలోచించండి, మీ నోటుకొచ్చింది మాట్లాడకుండా మనసు ఏం మాట్లాడమని చెప్తే అది మాత్రమే మాట్లాడండి అని చెప్పనేసరికి సరే అని చెప్పాను. కానీ ఈలోపు శృతి కాస్త వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి ఏంటి 100 కోట్ల ప్రాజెక్టు వచ్చి సారీ ప్రాజెక్ట్ మాట్లాడడానికి వచ్చారా, ఎవరు వాళ్ళు అని చెప్పనేసరికి ఎవరో తెలియసారని చెప్పాను. కానీ రండి మనం అక్కడికి వెళ్ళే చూద్దాము అని చెప్పి అందరు కాస్త వచ్చి కూర్చుంటారు. కూర్చునేసరికి ఈలోపు రాజ్ కాస్త అందరూ బోర్డు మీటింగ్లోనే ఉన్నారు కదా, బోర్డు మీటింగ్ నుంచి అందరూ వీళ్ళ క్యాబిన్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసరికి మాట్లాడండి, వాళ్ళ గురించి ఆలోచించొద్దు, మీ మీద కాన్ఫిడెంట్తో మాట్లాడండి అని చెప్పి రాజ్కి కావ్య మోటివేషన్ చేసేసరికి సార్ చెప్పండి అని చెప్పాను. కానీ సార్ మీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గురించి నేను విన్నాను, మీకు 500 కోట్ల ప్రాజెక్టు ఇవ్వాలనుకుంటున్నాను, అది ఆ ప్రాజెక్ట్ను ఎలా చేస్తారు ఏంటి మాకు కొంచెం డీటెయిల్గా చెప్తారా అనగాని ఓకే ఓ అని చెప్పి ఇంకా మొత్తం రాజు మనసుతో ఆలోచించి చెప్పమని చెప్పింది కదా కావ్య. ఇంతకుముందు రాజు మనసు గతంలోదైనా బయటకు మాట్లాడేవన్నీ ప్రజెంట్ సిచ్యువేషన్వి కదా, అందుకు ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మనసుతో మాట్లాడుతూ ఉంటాడు రాజైతే. అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సిద్ధార్థ్. ఏంటి రాజు గతం మర్చిపోయాడు అని చెప్పింది, గతం మర్చిపోయాడు, తను ఎండి సీటుకి అన్ఫిట్ అని ప్రూవ్ చేయమని చెప్పింది యామిని. ఇప్పుడు రాజు చూస్తుంటే ఆ వచ్చిన ప్రాజెక్ట్ వాళ్ళతో ఎంతో చక్కగా చాకచక్యంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను ఏం చెప్తే మాత్రం రాజు వింటాడు? అయినా ఈ బోర్డు మెంబర్స్ కూడా నేను చెప్పేది వినరు కదా. ఇంత చాకచక్యంగా మాట్లాడుతున్నప్పుడు బోర్డు మెంబర్స్ వాళ్ళ మాట ఎందుకు వింటాడు, వినరు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ఇంకా సిద్ధార్థ్ అయితే. ఇంకా అనుకుంటూ ఉండేసరికి రాజ్ మొత్తం వాళ్ళతో మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఓకే రాజ్, I'm impressed, మీకు 500 కోట్ల ప్రాజెక్టు ఇస్తున్నాను, మీరు 10 డేస్లో డిజైన్స్ మాకు సబ్మిట్ చేస్తే మేము డిజైన్ ఫైనలైజ్ చేశాక మీరు వర్క్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పనేసరికి ఓకే thank you sir అని చెప్పనేసరికి ఇంకా అయినా మిమ్మల్ని బోర్డు మీటింగ్లో వెయిట్ చేయమన్నాను కదా, బోర్డు మీటింగ్ హాల్లో ఇక్కడికి వచ్చారేంటి అనగానే లేదు మేడం, రాజ్ సారు 500 కోట్ల ప్రాజెక్ట్ని ఎలా మన కంపెనీకి తీసుకొచ్చేటట్టు మాట్లాడతారా అని మేము లైవ్లో చూడాలనుకున్నాము, అందుకే సిద్ధార్థ గారు తీసుకొస్తే వచ్చాం మేడం అని చెప్పాను. కానీ చూసారు కదా ఏమనుకుంటున్నారు అనగానే ఇంకా ఏమనుకోవడం ఏంటి మేడం, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా మీరు మాట్లాడిన మాటలు మాకు బాగా నచ్చాయి, ప్రాజెక్టు స్టార్ట్ చేయండి, 10 డేస్లో డిజైన్స్ చూడడానికి వస్తాము, ముందు డిజైన్స్ వెయ్యండి అని చెప్పారు కదా, ఇంకా మేమేం మాట్లాడతాం మేడం అని చెప్పాను. కానీ ఏంటి సిద్ధార్థ్ ఏం మాట్లాడవేంటి, రాజ్ సారో అది ఇది ఏదేదో అని చెప్పావు, మరి ఇప్పుడు రాజ్ సార్ ఇంత చక్కగా మాట్లాడి 500 కోట్ల ప్రాజెక్ట్ని కంపెనీకి తీసుకొచ్చారు, నువ్వు చెప్పిన దానికి ఇక్కడికి ఏం సంబంధం లేదు కదా, రాజ్ సార్ ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఏంటి సిద్ధార్థ్ గారు ఏంటి అలా అయిపోయారు, ఇప్పుడు కూడా నన్ను ఎండీగా కాకుండా రాజ్ సార్ని ఎండీగా కాకుండా మీరే ఎండీగా కూర్చుందాం అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఆయన అనుకుంటే మాత్రం మేము ఒప్పుకుంటామా ఏంటి మేడం, అయినా ఈ ఎండీ సీటుకి అన్ని అర్హతలు అన్ని హక్కులు ఉన్నది రాజ్ సార్కి మీకు మాత్రమే. రాజ్ సార్ అందుబాటులో లేకపోతే మీరు ఉండొచ్చు, మీరు అందుబాటులో లేకపోతే రాజ్ సార్ ఉండొచ్చు, మీరిద్దరూ కలిసి కంపెనీని నిలబెట్టండి మేడం. మిమ్మల్ని ఇలాగా సందేహించి మీ మీద అనుమానపడినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పి బోర్డు మెంబర్స్ కాస్త క్షమాపణ చెప్పి పద సిద్ధార్థ్ అంటూ సిద్ధార్థని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకిక్కడ యామిని తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. రాజ్ ఎండీగా పనికిరాడు, రాజ్ని ఎండీగా పనిచేయడానికి అవకాశం ఉండదు అని చెప్పి తెగ సంతోషపడిపోతూ ఉండేసరికి సిద్ధార్థ ఫోన్ చేస్తాడు. ఏంటి యామిని గారు, నేను జోకర్లా కనిపిస్తున్నానా? రాజు గతం మర్చిపోయాడు అని చెప్పారు. రాజు 500 కోట్ల ప్రాజెక్టు నా కళ్ళ ముందు మాట్లాడి మరీ వచ్చేటట్టు చేశాడు. ఇంకా రాజు గతం ఎక్కడ మర్చిపోయాడు మేడం, అన్నీ పర్ఫెక్ట్గా మాట్లాడుతుంటేను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అనగానే ఏం మాట్లాడడం మేడం, లైవ్లో చూసింది నేను, మీకు చెప్తే మాత్రం అర్థమవుతుందా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా వెంటనే కావ్య యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటి యామిని కోలుకోలేకపోతున్నావా, ఇలా జరుగుతుంది అని అస్సలు అనుకోలేదు కదా, నీకు మరొక షాక్ న్యూస్ చెప్పనా, రేపటి నుంచి ఆయనే ఎండీగా ఈ ఆఫీస్కి ఉంటారు, నేను ఆయనకి సపోర్ట్గా ఉంటాను, అర్థమవుతుందా? ఈ రకంగా అయినా మా ఇద్దరిని నువ్వు వేరు చెయ్యలేవు, అది గుర్తుపెట్టుకో. రాజ్ అంటే స్వరాజ్, దుగ్గిరాల స్వరాజ్, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నా భర్తను నా నుంచి దూరం చేసి ఎంత మోసం చేశావు, పెళ్ళి చేసేసుకుందామనుకున్నావు, అక్కడ ఉన్నది నా భర్త యామని, నా భర్తను చాలా తక్కువ అంచనా వేశావు, నా భర్త మనసు పెట్టి ఆలోచిస్తేనే ఈ రకంగా చక్కగా మాట్లాడాడు, అది అర్థం చేసుకో. నా భర్తకు నేను గుర్తున్నాను, గుర్తుంటాను కూడా, అది అర్థం చేసుకుని మసులుకుంటే బాగుంటుంది అంటూ గట్టిగానే యామినికి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి కళావతి గారు చాలా సంతోషంగా ఉన్నారు అనగానే అవును ఇదంతా మీ వల్లే అని చెప్పనేసరికి నాదేముంది, మీరు మనసుతో మాట్లాడమని చెప్పారు, నేను అలానే మాట్లాడాను, ప్రాజెక్టు ఓకే అయింది అనగానే మీలో చాలా టాలెంటెడ్ ఉంది సార్ అని చెప్పనేసరికి ఏంటి శృతి ఏమంటావు అనగానే నిజంగా సార్ చాలా బ్యూటిఫుల్గా మాట్లాడారు, నాకే ఎంతో చక్కగా అందంగా అనిపించింది, కానీ సార్ గతం మర్చిపోయారు అంటే ఎవరు నమ్మరు మేడం అని చెప్పి అనేసరికి ఏంటి గతం మర్చిపోయానా అని చెప్పాను కానీ ఆహా మిమ్మల్ని కాదు వేరే వాళ్ళ గురించి మాట్లాడుతుంది శృతి. సరే ఇంకా మనం లంచ్కి వెళ్దామా అని చెప్పాను కానీ బయటికి ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు బయటికి వెళ్తారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది రామ్ గారు అని చెప్పాను కానీ ఈ సంతోషకరమైన సమయంలో మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే చెప్తాను అని చెప్పనేసరికి నాకెందుకు అభ్యంతరం ఉంటుంది చెప్పండి అని చెప్పాను కానీ నాకు మీరంటే చాలా ఇష్టం, మిమ్మల్ని నేను ఇష్టపడుతున్నాను, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అంటూ ఎదురుగా ఉన్న ఫ్లవర్ వజలోంచి ఫ్లవర్ తీసి కావ్య చేతిలోకి ఇచ్చేసరికి కావ్య కాస్త దాన్ని తీసుకుంటుంది. కావ్య కూడా లవ్ ప్రపోజ్ చేసేసరికి రాజు తెగ సంబరపడిపోతాడు. ఆ విషయం అపర్ణ ఇందిరాదేవికి చెప్పడంతో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. రుద్రాని మాత్రం కుళ్ళుకుంటూ చేస్తుంది. ఇంక ఇలాగే జరగాలని రాజు తన మూమెంట్ని తను నిలబెట్టుకోవాలని, రాజ్ కావ్యలు ఎప్పుడు కలిసే ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.